తర్వాత శ్లోకంలోకి వెళ్ళినట్లయితే అవిశ్రాంతం పత్యుర్ గుణగణకధామ్రేడన జప జపా పుష్పఛాయ తవ జనని జిహ్వా జయతి సా యదగ్రాసీనాయా స్ఫటిక దృషదచ్చవిమయి సరస్వత్యామూర్తి పరిణమతి మాణిక్య వపుష అన్నారు. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే నిరంతరం నీ పతి అయినటువంటి పరమశివునికి ఆయనకు సంబంధించినటువంటి కథలను, ఆయన గుణగణాలను, లేదు ఆయన లీలలను కీర్తించడం వల్ల ఏమైపోయింది? నిత్యము ఆయన స్మరణే, ఆయన నిత్యము ఆయనకు సంబంధించినటువంటి ఏదో ఒక ఆలోచన, ఆసక్తితో కూడుకున్నటువంటి విషయాల్ని మాట్లాడుతూ ఉండడమే, నిత్యము ఆయన లీలలను కీర్తిస్తూ ఉండడమే. ఇలా చేసి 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 ఏమైపోయిందమ్మా, నీ నోరంతా కూడా ఎర్రగా పండిపోయింది అంటున్నారు. అంటే అర్థం ఏమిటి? అమ్మవారికి పరమశివుని యొక్క స్వరూపము కళ్ళ కనపడంగానే బుగ్గలన్నీ ఎర్రగా అయిపోతాయట, ఆయన్ని చూడంగానే కళ్ళు ఎర్రగా అయిపోతాయట, ఆయన్ని తలవగానే మొత్తం శరీరం అంతా ఎరుపు అయిపోతూ ఉంటుందట. ఆ ఎరుపు దేనికి సంబంధించిందమ్మా? సిగ్గుతో కూడుకున్నటువంటిది. అది ఒక పాతివ్రత్య ధర్మములో ఒక భాగము. ఇటువంటి పాతివ్రత్య లక్షణాలు కలిగి ఉన్నటువంటి తల్లివి నువ్వు, జగత్తంతటినీ కూడా పోషించేటువంటి శివపత్నివి నువ్వు. అటువంటి నీవు ఆ నోటితో కూడా నిరంతరం ఏం చేస్తున్నావు? అయ్యవారి యొక్క నామాల్ని పఠిస్తూ ఉన్నావు, స్మరిస్తూ ఉన్నావు, అటువంటి లీలల్ని ఎప్పుడు కూడా పాడుతూ ఉన్నావు, ఆనందిస్తూ ఉన్నావు. ఆనందించి ఆనందించి ఏ నామమైతే నిరంతరము స్మరిస్తున్నావో దానివల్ల ఏమైపోయింది? నోరు కూడా సిగ్గుతో ఎరుపెక్కిపోయింది. ఎరుపెక్కిపోయేటప్పటికి ఏమైపోయింది? ఆ నోటిని దర్శించినటువంటి వారందరికీ కూడా అక్కడ నువ్వు తాంబూల చర్వణం చేస్తున్నావు అనేటువంటి భావన కలుగుతుంది. ఆ తాంబూలంలో ఏం వేసావు? మామూలుగా మేమందరం వేసుకునేటువంటి తాంబూలం మా తల్లి, అది అది విశేషమైనటువంటి తాంబూలం. శివనామములు, శివ త్రిపుండ్రములు ఏవైతే ఉంటాయో, మూడు రేఖలు ఉంటాయో, ఆ మూడు రేఖలే మూడు ఆకులు అన్నారు. ఆ మూడు ఆకుల మీద ఏం వేసింటమ్మా? శివ విభూతిని వేసిందిట, అదే సున్నము అన్నారు. ఆ సున్నంతో పాటు లౌకికమైనటువంటి మాయ, అదే వక్కపడి. ఆ ఒక్కపొడితో పాటు ఏం వేసామమ్మా? చక్కటి జ్ఞానాన్ని కూడా అందించగలిగేటువంటి పచ్చకర్పూరంతో పాటు ఏలక్కాయ, లవంగము, జాది, జవ్వాది, కుంకుమ పువ్వుతో కూడుకున్నటువంటి అనేక రకాల సుగంధ పరిమళాలు, అదే ప్రకృతి స్వరూపం. ఆ ప్రకృతిని అంతా కూడా వేసేసింట. అదే శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితు. అలాంటి అద్భుతమైనటువంటి తాంబూలాన్ని తయారు చేసిందిట. ఆ తయారు చేసుకుని శివనామం అనేటువంటి ఆ త్రిగుణాలను కూడా మన యందు నశింపచేసేటువంటి ఆ తమలపాకుల యొక్క మూటని చుట్టేసిందిట. అంటే మహామంత్రంగా మొత్తం శివలీలల్ని, శివగాథల్ని, ప్రకృతిని, పురుషుణ్ణి అంతటినీ ఒక చోటికి చేర్చి దాన్ని త్రికోణాకారంగా చుట్టేసిందిట. బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మ మన్వస్త్ర నాగదళ షోడశ పత్రయుక్త వృత్తత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదిత పరదేవతాయ అన్నారు. ఆ ధరణీ సదనమే మూడు ఆకులు అనుకుంటే, దానిలో వేసేటువంటి ఒక్కొక్క ద్రవ్యము అమ్మవారి యొక్క ఒక్కొక్క ఆవరణ అనుకుంటే, అలా తొమ్మిది ఆవరణలతో కూడుకున్నటువంటి అద్భుతమైనటువంటి మేరు స్వరూపాన్ని త్రికోణాకారంగా ముడిచి దాని యొక్క బైందవ స్థానంలో ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తులు పరివేష్టించి ఉన్నటువంటి ఆ స్వరూపంగా భావించి ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ బైందవ స్థానంలో ఉన్నటువంటి నీ యొక్క ఆ చైతన్యాన్ని పరమశివ మంత్రంతో నిత్యము నోటి యందు ధరించి నములుతూ ఉన్నటువంటి దానవు, ఈ జగత్ క్రీడను సలుపుతూ ఉన్నటువంటి దానవు, అటువంటి యొక్క నీ నోరు యొక్క స్వరూపాన్ని, ఆ ఎర్రదనాన్ని కనుక మేము నిత్యము దర్శించగలిగినట్లయితే మాకేం దర్శనం అవుతుంది? ఎరుపుగా ఉన్నటువంటి నోరు ఒక్కటే కాదమ్మోయ్, ఆ నాలుక మీద తెల్లటి పలుకులు అక్కడక్కడ కనపడుతున్నాయట. కళ్ళు మూసుకోండి, అమ్మవారి యొక్క నోరు ఎర్రగా ఉండడం చూడగలమా? భావనలో మాత్రమే చూడగలం. అలా అమ్మవారి నోట్లో నా చక్క తాంబూలం వేసుకుని బాగా నమిలేసేసి ఆ తాంబూలాన్ని చక్కగా ఓ పక్కకి తీసుకొచ్చి మనతో మాట్లాడుతుంది. అమ్మ మనతో అలాగేగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి అమ్మ, ఈ దేహాన్ని ఇచ్చినటువంటి అమ్మ, మనకన్నా పెద్దవాళ్ళు. ఆ నోరు చిన్నపిల్లలా చూస్తూ ఉంటారు తదేకంగా, ఎందుకమ్మా ఇంత ఎర్రగా అయిపోయింది అంటారు. ఆ ఎర్రగా అయిపోయినటువంటి నోట్లో అమ్మ అంటుంది, ఎక్కడుందిరా ఎర్రగా ఏం అవ్వలేదని నేలకి ఇలా ఇలా చూపిస్తుంది. ఆ చూపించేటప్పటికి కొంత కొన్ని చోట్ల పచ్చగా ఉన్నటువంటి ఆకు, దాంతోపాటు నలుపుగా ఉన్నటువంటి వక్క, దాంతోపాటు తెల్లగా ఉన్నటువంటి ఈ పచ్చకర్పూరం కణికలు కూడా కనపడ్డాయట. ఆ పచ్చకర్పూరం కణికలు అమ్మ నీ నోట్లో కూడా మేము దర్శించాం. దర్శిస్తే ఇప్పుడు ఏమైంది, ఆ నాలుక కొస మీద ఉన్నటువంటి ఆ పచ్చకర్పూరం కణిక ఏదైతే ఉందో మేము చూడడానికి ముందు పచ్చకర్పూరంలా కనపడిందేమో, ధ్యానమగ్నులమై నీ యొక్క స్వరూపాన్ని ధ్యానిస్తూ ఆ తెల్ల కణుపు వైపుకి కనుక మనస్సు లంఘించినట్లయితే ఆవిడే శుద్ధ స్ఫటిక కాంతితో ప్రకాశిస్తున్నటువంటి సరస్వతి స్వరూపంగా మాకు దర్శనం ఇచ్చిందమ్మా. కనుక సరస్వతీదేవి యొక్క లోకం ఎక్కడుంది అంటే మామూలుగా బ్రహ్మలోకం అని చెప్పుకుంటూ ఉంటాం. ఆ బ్రహ్మ యొక్క లోకం ఎక్కడుందమ్మా? నిత్యము వేదములను స్మరిస్తూ చదువుతూ వేదముల ద్వారా నిన్ను అయ్యవారిని కీర్తిస్తూ దాని ద్వారా జగత్తు యొక్క సృష్టి రచనంతా చేసేటువంటి బ్రహ్మదేవుడి యొక్క ఆ బ్రహ్మలోకమే నీ యొక్క నాలుక. అంతర్వాహినిగా స్రవించబడుతున్నటువంటి లాలాజలమే సరస్వతి నది. ఆ రెండింటి యొక్క దర్శనాన్ని ఏకకాలంలో చేయించగలిగినటువంటి ఈ భావన శంకరాచార్య వారి ద్వారా ఈ శ్లోకం ద్వారా జరిగినందుకు మా జన్మ కృతార్థమైపోయింది. ఇటువంటి భావన కలిగినందుకు ఇవాళ నుంచి ఈ నోటిలోంచి వచ్చేటువంటి ప్రతి మాట నీకు సంబంధించినటువంటిదే అవుగాక. మేము మాట్లాడేటువంటి ప్రతి భావము అమ్మవారి యొక్క జ్ఞాన చైతన్య కిరణం నుంచి స్రవించినటువంటిదిగా మారవలసినదే. అనవసరమైనటువంటి లౌకికమైనటువంటి ఆలో ఆలోచనలు, దానికి సంబంధించిన మాటలు వెలువడకుండుగాక అనేటువంటి ఒక శపథాన్ని కనుక చేసినట్లయితే, ఒక సంకల్పాన్ని కనుక తీసుకున్నట్లయితే ప్రతి వారికి కూడా ఈ నాలుక ఏదైతే ఉందో అదే బ్రహ్మలోకము. గుర్తుపెట్టుకోండి. అక్కడ ఉండేటువంటి మాటలు మనం ఎంత జాగ్రత్తగా మాట్లాడతామో అదే బ్రహ్మ రాసేటువంటి విధి. ఆ మాటలని ఎంత జాగ్రత్తగా ఎంత జ్ఞానముతో మాట్లాడతామో దాని యందు ఎంత నిక్షిప్తమైనటువంటి ఆ అలంకృతమైనటువంటి ఆ లాలాజలాన్ని ఎంత బయటికి స్రవించకుండా జాగ్రత్తగా అంత తక్కువగా అంత విజ్ఞానవంతంగా చక్క సరళీకృతంగా పది మందికి ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగించేటట్లుగా మాట్లాడతామో అదే సరస్వతి అనుగ్రహాన్ని ఈ పొందేటువంటి మార్గము. ఇటువంటి విధానాన్ని మనకి ఇంత సరళీకృతంగా అందజేసినటువంటి శంకరాచార్య వారికి నమస్కరించు.